Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ ఉదయకాలము దేవుని వాక్యంను ధ్యానించడానికి చేరవచ్చిన మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. గడిచిన దినము, అంతకుముందు గడిచిన మాసము ఎంతగానో దేవుడు మనల్ని కాపాడి క్షేమంగా ఏప్రిల్ మాసం అంతా కూడా తన కాపుదలలో, భద్రతలో మనల్ని తీసుకొని వచ్చినటువంటి ఆ దేవాది దేవునికి వందనములు. ఈ నూతన మాసంలోనికి మనం వచ్చాము. అప్పుడే ఒక దినం అయిపోయింది, ఇది రెండవ దినం. ఎంత అద్భుతంగా మనము గడుపుతూ వస్తున్నామో, ఎంత త్వర త్వరగా రోజులు గడిచిపోతున్నాయో మనకు అర్థమే కావడం లేదు కదా. ఎంత కొంతమంది కుటుంబాలలో కొన్ని సమస్యలు ఉండొచ్చు, అనారోగ్యాలు ఉండొచ్చు, ఎలాంటి పరిస్థితులైనా ఉండొచ్చు. కానీ దేవుడైతే మనకు తోడుగా ఉన్నాడు కదా. ప్రతి పరిస్థితిలోనూ ఆయన మనకు తోడై ఉండి మనల్ని నడిపిస్తున్నందుకు ఆ దేవాది దేవునికి వందనములు చెల్లిద్దాం. ఈ దినం దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త యెషయా గ్రంథము 55వ అధ్యాయము 12వ వచనము. మీరు సంతోషంగా బయలు వెళ్ళుదురు, సమాధానము పొంది తోడుకొని పోబడుదురు. మీ ఎదుట పర్వతములను మెట్టలను సంగీతనాదము చేయును, పొలములోని చెట్లన్నీ చప్పట్లు కొట్టును. ఎంత గొప్ప వాగ్దానం దేవుడు మనకిస్తున్నాడు. మనము సంతోషంగా బయలు వెళ్తామని చెప్తున్నాడు, సమాధానం పొందుకుంటామని చెప్తున్నాడు. మరి ఇంత గొప్ప అంటే ఒక సంగీత నాదము మన జీవితంలో ఉంటుంది. సంగీతము ఎప్పుడు మన నోట్లో వస్తుందంటే మనం ఎప్పుడైతే చాలా సంతోషంగా ఉంటామో అప్పుడు మనము సంతోషంగా పాటలు పాడుకుంటాము, చప్పట్లు కొడతాము, దేవుని స్తుతిస్తాము. అలాంటి స్థితిని దేవుడు మనకి ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నాడు. ఇంతకు ఈ యొక్క ప్యాసేజ్, ఈ యొక్క వాక్య భాగము దేనికి సంబంధించిందంటే, మరి యూదులందరూ కూడా తమ యొక్క చెరలలోకి వెళ్ళిపోయారు కదా. చాలామంది, అనేక మంది రాజుల చెరలలోకి వెళ్ళిపోయారు. వారందరూ కూడా తిరిగి వస్తున్నారు. దేవుడు వారిని తీసుకొని వస్తున్నారు, తోడుకొని వస్తున్నాడు. కాబట్టి వారి సొంత భూమికి, సొంత వాగ్దాన దేశమునకు వాళ్ళు వస్తుండగా వాళ్లకు ఎంత సంతోషం అంటే వాళ్ళు ఇంకా వాళ్ళ సంతోషము పొంగి పొర్లుతూ ఉన్నది. ఆ పొంగి పొర్లుతున్నటువంటి ఆ సంతోషాన్ని గురించే దేవుడు వివరిస్తూ ఉన్నాడు. ఆ యొక్క సంతోషము ఎలా ఉంది అంటే, ఆ సంతోషం వల్ల వాళ్లకు సమాధానం కలుగుతూ ఉంది. మరి వారు ఎంతో సంతోషంగా వెళ్తూ ఉన్నారు. వాళ్ళు వెళ్తూ ఉంటే వాళ్ళ ఎదుట పర్వతములు, మెట్టలు కూడా సంగీతనాదం చేస్తున్నాయట, మ్యూజిక్ ప్లే చేస్తున్నాయి. అంతేకాదు పాటలు పాడుతున్నాయి. అంటే సృష్టి అంతా కూడా సంతోషిస్తూ ఉంది. ఎప్పుడైతే యూదులు తమ సొంత ల్యాండ్కి వెళ్తున్నారో అప్పుడు సృష్టి అంతా కూడా సంతోషిస్తూ ఉంది.
పొలంలో ఉన్న చెట్లు కూడా చప్పట్లు కొడుతున్నాయంట. అంత అద్భుతమైనటువంటి సన్నివేశం దేవుడు ఎందుకు చూపిస్తున్నాడు అంటే, ఆ సమయంలో ఆ యూదులలో ఉన్నటువంటి ఆనందం, ఆ ఆనందాన్ని చూసి దేవుడు కూడా నిజంగా సంతోషిస్తూ ఉన్నాడు. ఈ మాటలు మనకు ఎలాగ వాగ్దానంగా అవుతున్నాయంటే, గతంలో మనము ప్రభువును అంగీకరించకముందు చాలా భయంకరమైన జీవితం జీవించి ఉంటాము. అయితే దేవునికి అవిధేయతగా నడుచుకొని భయంకరమైన పనులు చేసి భయంకరమైన మాటలు మాట్లాడి ఎంతో అవిధేయులమై జీవించి ఉంటాం కదా. అయితే ఎప్పుడైతే మనము ప్రభువును అంగీకరిస్తామో అప్పుడు మన జీవితం మారిపోతుంది. ఒక వ్యక్తి ఎవరైనా సరే మార్పు చెందాడు అంటే, దేవుని అంగీకరించాడు అంటే, అతడు ఇంకా ఇక ముందు ఎప్పుడు కూడా అలాంటి పాపపు పనులు చేయలేడు, దేవునికి విరోధంగా నడుచుకోలేడు, ఎల్లప్పుడూ కూడా దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తిగానే జీవిస్తాడు. చెడ్డ మాటలు గతంలో మాట్లాడేవాడు ఇప్పుడు మాట్లాడలేడు. ఎందుకంటే అతనిని పరిశుద్ధాత్ముడు ఆపుతూ ఉంటాడు. నో, నీ నోటిలో ఇలాంటి మాటలు రాకూడదు, పోకిరి మాటలు కానీ ఇంకా బూతు మాటలు కానీ ఇంకేవి కూడా రాకూడదని మనకు పౌలు రాసినటువంటి పత్రికలో ఉంది కదా, ఆ వాక్యం జ్ఞాపకం వస్తుంది. మరి అల్లరితో కూడిన ఆటపాటలు ఉండకూడదు అని మనము ఏదైనా అల్లరి చేయాలని అల్లరి చేస్తూ ఉంటారు కొంతమంది, అంటే అసభ్యంగా అల్లరి చేస్తూ ఉంటారు కొంతమంది. అమ్మాయిలను చూసి ఏడిపించే వాళ్ళు, అబ్బాయిలను చూసి ఏడిపించే అమ్మాయిలు, ఇలా రకరకాలుగా. మరి కొంతమంది ఊరికేనే ఎవరినంటే వాళ్ళని అపహాస్యం చేసేవాళ్ళు, హేళన చేసేవాళ్ళు. హేళన అంటే ఒక విధమైన ఎగతాళిగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరిని కూడా ఒకలాంటి శాడిజం లాగా చేస్తూ ఉంటారు కొంతమంది. అది వాళ్ళకు ఆ యొక్క అది వాళ్ళ జీవిత విధానం అలా ఉంటుందన్నమాట. అందుకే మనకు వాక్యంలో చెప్పబడింది, దుష్టుని ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుని చోట కూర్చునక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని చెప్పబడింది. అంటే అపహాసకులు అంటే ఇలాంటి వాళ్ళే. వీధి చివర్లలో నిలబడతారు, వస్తున్న పోతున్న వాళ్ళందరినీ ఎగతాళి చేస్తూ ఉంటారు, కామెంట్స్ చేస్తూ ఉంటారు, బాడీ షేమింగ్ చేస్తూ ఉంటారు, ఎంత భయంకరంగానో బిహేవ్ చేస్తూ ఉంటారు. మరి అలాంటి పరిస్థితిలో, అలాంటి పద్ధతిలో ఒకవేళ మనం ఉండి ఉంటే ఇప్పుడు ఉండము ఇంకా. ఎందుకంటే ఒకసారి ప్రభువుని అంగీకరించిన తర్వాత మన జీవిత విధానం మారిపోతుంది. మరి ప్రభువు చెప్పాడు యెహెజ్కేలు గ్రంథంలో, నూతన స్వభావమును పెడతాను, నూతన హృదయమును పెడతాను, రాతి గుండెను తీసివేసి మాంసం గుండెను పెడతాను అని చెప్పాడు కదా. ఆ విధమైనటువంటి జీవిత విధానం మనలో మార్పు, నూతనత్వం వచ్చేస్తుంది. ప్రతి విషయంలో నూతనత్వం వచ్చేస్తుంది. కనుక మనము కంప్లీట్గా మారిపోతాం కాబట్టి మన యొక్క మాట తీరు మారిపోతుంది, మన యొక్క స్వభావము, ప్రవర్తన మారిపోతుంది. మనము మాట్లాడే మనం చేసే పని కూడా ప్రతిదీ కూడా పద్ధతిగా చేయడం అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కాబట్టి మనలో వచ్చిన ఆ మార్పును చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ఇంతకుముందు వీడే కదా ఇలాగా ఆ రోడ్డు మీద నిలబడుకొని అందరిని ఎగతాళి చేసేటోడు, ఇలాగనే కదా భయంకరంగా తాగుబోతుగా ఉండేవాడు కదా, ఇలా భయంకరంగా మాట్లాడేవాడు కదా, ఇలా ప్రవర్తించేవాడు కదా, దొంగతనాలు చేసేవాడు కదా, నరహత్యలు చేసేవాడు కదా, వీడేంటి ఇలాగా అయిపోయాడు, ఈ వీడేంటి ఇలా బైబిల్ పట్టుకున్నాడు అని మాట్లాడే స్థితి వచ్చేస్తుంది. అయితే అతడు ఎవరినైనా ఏమైనా హింసిస్తాడా? అయినా కూడా ఎందుకో ప్రజలకు అలా కొత్తగా మారిపోయిన వాళ్ళని చూస్తే చాలా ద్వేషం పుడుతుంది. కుటుంబంలో ఒకవేళ ఒక వ్యక్తి అలా మార్పు నొందితే ఆ కుటుంబంలో ఎంత భయంకరంగా వాళ్ళను వేధిస్తారు. వాళ్ళను కొంతమంది అయితే ఇండ్లలోంచి తరిమేస్తారు కూడా. ఎందుకంటే అది మత మార్పిడి కింద వాళ్ళు ఆలోచిస్తారు. నువ్వు మతం మారిపోయావు, ఎవరో ఈ దేవుడు, ఈ దేవుని నమ్ముకున్నావని వాళ్ళను భయంకరంగా హింసించే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే మన యొక్క జీవితంలో ఆ మార్పు వచ్చినప్పుడు మనకొచ్చే సంతోషం ఎంత సంతోషం, ఆ సంతోషంను ఎవ్వరు కూడా వర్ణించలేరు. అందుకే ఆ సంతోషంలో ఎలా చేస్తున్నారంటే తల్లిదండ్రుల్ని వద్దనుకుంటున్నారు, మరి అన్నదమ్ముల్ని వద్దనుకుంటున్నారు, ఫ్రెండ్స్ని వద్దనుకుంటున్నారు. కంప్లీట్గా తాము విశ్వాసుల జాబితాలో, విశ్వాసుల గుంపులో చేరిపోయి వాళ్ళతో కలిసి సంతోషించాలనుకుంటారు, దేవునితో సంతోషించాలనుకుంటారు, వాక్యం చదివి సంతోషించాలనుకుంటున్నారు, ప్రార్థించి సంతోషించాలనుకుంటారు తప్ప ఈ పాత జీవితంలోనికి వెళ్ళాలని ఎవరు కూడా ఇష్టపడరు. ఎందుకంటే ప్రభువైన యేసు వారి హృదయాన్ని కంప్లీట్గా మార్చివేశాడు. వారి హృదయంలో కంప్లీట్గా మార్పు వచ్చేసింది, నూతన హృదయం వారికి వచ్చేసింది. కనుక వారిలో ఆ విధమైనటువంటి మార్పు వచ్చింది. అందుకే వారి హృదయంలో సంతోషం ఎలాగా పొంగి పొర్లుతూ ఉంది. మరి దేవుని యొక్క తలంపులు మన పట్ల చాలా గొప్పగా ఉన్నాయి. ఆయన మన పట్ల, ప్రతి ఒక్కరి పట్ల కూడా ఒక ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆయన తలంపులు మన తలంపుల వంటివి కావు, మన త్రోవలు ఆయన త్రోవల వంటివి కావు. కాబట్టి ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నాయో మన మార్గముల కంటే ఆయన మార్గములు, మన తలంపుల కంటే ఆయన తలంపులు అంత ఎత్తుగా ఉన్నాయి. అంతేకాకుండా ఆయన మన పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు కదా. ఆయన ఒక వాగ్దానము, ఒక వచనము ఆయన పంపిస్తాడు. ఆ వచనము మన కొరకు వచ్చినప్పుడు ఆ వచనము నెరవేర్చకుండా అది వెనుకకు మరలదు. ఎందుకంటే మరి ఎట్లాగైతే ఆకాశంలో నుంచి వర్షము కిందికే వస్తుంది, భూమిపైననే పడుతుంది. ఎప్పుడైనా వెనకకి వెళ్తుందా? ఎప్పుడైనా వెనకకి మళ్ళడం మనం చూసామా? లేదు కదా. అంత గొప్పగా దేవుని యొక్క వాక్యం ఉంటుంది, దేవుని యొక్క వచనం ఉంటుంది. ఆయన నోటి వాక్కు ఎంతో అద్భుతమైనది. అది రెండంచులు గల బలమైన ఖడ్గం వంటిది, వాడి అయిన ఖడ్గం వంటిది. అది మన హృదయములలోనికి దూరుతుంది. మరి ఎముకలలో మూలుగను విభజించినంతగా దూరుతుందట. అందుకే మన హృదయంలో ఆ మార్పు, అలా మార్పు నొందినటువంటి వారు ఎంత సంతోషిస్తారంటే, ఆ మార్పు నొందిన వల్ల, ఆ కార్యము సఫలమైనందువలన, ఆ మార్పు పొందినందువల్ల మనము సంతోషంగా బయలు వెళ్తాము. మనము సమాధానం పొంది తోడుకొని పోబడతాము. మన ఎదుట పర్వతములు, మెట్టలు అన్నీ కూడా ఎవరు కూడా ఎడబాయలేరు, ఎవరు కూడా తీసివేయలేరు, దూరం చేయలేరు. అంత గొప్ప ప్రేమ మనం కలిగి ఉంటాము. దేవుణ్ణి ప్రేమిస్తున్నారు కనుకనే ఇంతమంది భక్తులు ఈ లోకంలో ఎందుకు హతసాక్షులైపోతున్నారు? ఎందుకు అలా వాళ్ళు తమ ప్రాణాల్ని ఇచ్చేయడానికి కూడా ఎందుకు సిద్ధపడుతున్నారు? దేవుని ప్రేమను వారు రుచి చూశారు కాబట్టే. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి అని కీర్తనాకారుడు చెప్తాడు కదా. అదేవిధంగా ఎవరైతే దేవుణ్ణి, ప్రభువుని అంగీకరిస్తారో, ప్రభువైన యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారికి అర్థమైపోతుంది, వారిలో మార్పు వచ్చేస్తుంది, వారికి దేవుని గొప్పతనం అర్థమవుతుంది, ఆయన యొక్క ఔన్నత్యం అర్థమైపోతుంది, ఆయన మన కొరకు చేసిన గొప్ప బలియాగం అర్థమవుతుంది, మన కొరకు, మన రక్షణ కొరకు ఆయన సిద్ధపరిచినటువంటి ఆ గొప్ప రక్షణ ఎంత గొప్పదో మనకు అర్థమైనప్పుడు మనం ఎప్పుడు కూడా ఆయనను వదులుకోలేము. అందుకే ఈ లోకంలో ఇంతమంది హతసాక్షులు ఉన్నారు. ఆయన శిష్యులు 12 మంది, 11 మంది శిష్యులు, వారందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా హతసాక్షులైన వారే, ఒక్క యోహాను తప్ప. ఎందుకని హతసాక్షులయ్యారు అంటే వారికి ప్రభు అంటే ఉన్న ప్రేమను బట్టి. వాళ్ళు మాత్రమే కాదు, ఇంకా ఎంతమంది గొప్ప గొప్ప భక్తులు చాలామంది హతసాక్షులైపోయారు. ఎంతోమంది వాళ్ళని చంపేశారు. స్టెఫెనును చంపారు కదా, బైబిల్ గ్రంథంలో ఉన్న వాళ్ళు. పౌలు కూడా మరి మరణ శిక్ష పొందాడు. మరి అదేవిధంగా చాలామంది ఈ లోకంలో కూడా ఇప్పటికి కూడా దేవుణ్ణి అంగీకరించిన వారు హతసాక్షులు అవుతూనే ఉన్నారు. అనేక మార్లు వారు దేవుని కొరకు ఎదురొడ్డి నిలబడుతూ ఉన్నారు కనుక అలాంటి వారందరూ కూడా ఇలాంటి ఈ లోకంలో మనము ఇలాంటి మరణం మనం పొందవచ్చు. కానీ పరలోకంలో మన కొరకు ఎంతో అద్భుతమైనటువంటి స్వాగతం లభిస్తుంది. ఎందుకంటే పరలోకంలో మన కొరకు ఆనందంతో ఎదురుచూసే ప్రభు ఉన్నాడు. ఈ లోకంలో ఒక్క పాపి మారు మనసు పొందితే పరలోకంలో గొప్ప సంతోషం కలుగుతుందట. అందుకే మనం ప్రభువుని అంగీకరించినప్పుడు మన గురించి కూడా దేవుడు పరలోకంలో అలాంటి గొప్ప సంతోషం కలిగి ఉంటుంది. అందరు కూడా సంతోషించి ఉంటారు. మరి దేవుడైతే ఎంతగానో మన కొరకు సంతోషించి మన పట్ల అనేకమైన తన ప్రణాళికలు నెరవేర్చుకుంటూ ఉన్నాడు. ప్రతి ఒక్కరికి ఒక సమయం ఉంటుంది. దేవుడు ప్రతి ఒక్కరిని తగిన కాలంలో త్వరపెడతాడు. 60వ అధ్యాయంలో యెషయా గ్రంథము 60వ అధ్యాయము 21, 22 వచనాలలో ఏమంటుందంటే, నీ జనులందరూ నీతిమంతులైందురు, నన్ను నేను మహిమపరుచుకున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతంగా స్వతంత్రించుకుందరు. వారిలో ఒంటరైన వాడు 1000 మంది అగును, ఎన్నికలేని వాడు బలమైన జనమగును. యెహోవానగు నేను ఇదంతయు తగిన కాలంన త్వరపెట్టుదును అని చెప్తున్నాడు. ప్రతి దానికి కూడా ఒక సమయం ఉన్నది. ప్రతి ఒక్కరి రక్షణ కొరకు ఒక సమయం ఉన్నది. కాబట్టి ఆ రక్షణ ప్రతి ఒక్కరూ పొందుకుంటారు. అందుకే మనం ప్రభువును ఎల్లప్పుడూ స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఉండాలి. మన కుటుంబాలలో ఇంకా ఎవరైనా దేవుని అంగీకరించిన వాళ్ళు ఉన్నట్లయితే వారందరి రక్షణ కొరకు మనం ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్కరూ మరి రక్షణ పొందుకొని దేవుని బిడ్డలుగా ఉండాలి. ఎవరు కూడా వదిలిపెట్టబడడం ఆయనకి ఇష్టం లేదు. ఆయన ఈ లోకానికి వచ్చింది, ప్రభువైన యేసు ఈ లోకానికి వచ్చి మన కొరకు ఎందుకు బలయ్యాడంటే నశించిన దాన్ని వెతికి రక్షించడానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా రక్షణ పొందుకుంటారు. అందరి గురించి మనం ఎంతగానో ధైర్యంగా నిరీక్షణతో ఎదురు చూస్తూ ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరూ మారుమనసు పొందాలని ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరూ దేవుని కొరకు జీవించాలి. ఆ విధంగా జీవించడానికి కృప దేవుడు చూపించాలి. ఆ విధంగా మరి ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థించే బాధ్యత విశ్వాసులంగా మనపైన ఉన్నది. కాబట్టి మనమంతా కూడా తప్పకుండా ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేసి వారి యొక్క రక్షణ కొరకు మనం ఎంతగానో ఎదురు చూద్దాం. దేవుడు తగిన కాలంలో దానిని త్వరపెడతాడు. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, గొప్ప దేవుడవు నాయన ప్రభా, మా పట్ల నీకు ఎంతో గొప్ప ప్రణాళిక ఉన్నది. మా గురించి నువ్వు ఎంతగానో ఆలోచిస్తున్నావు తండ్రి. మా గురించి నువ్వు చింతిస్తున్నావు ప్రభా. తండ్రి, ప్రతి ఒక్కరి గురించి ప్రభా, నా గురించి, మా గురించి, అందరి గురించి ప్రభా నువ్వు చింతిస్తూ ఉన్నావు. అందును బట్టి మేము నీకు వేలాది వేల స్తుతులు చెల్లిస్తున్నాము. మా గురించి నీకున్న ప్రణాళికను బట్టి నీకు వందనములు. మా ఒక్కొక్కరి పట్ల నీకున్న తలంపులు ఎంతో ఉన్నతమైన తలంపులు మా తండ్రి. అలాంటి గొప్ప దేవుని మాకున్నందుకు మేము ఎంతో ధైర్యంగా ఈ లోకంలో జీవించాలి. మేము అసలు దేని గురించి కూడా భయపడవలసిన అవసరమే లేదు. కానీ తండ్రి, ఎన్నోసార్లు ప్రభా మేము భయపడుతూ, ఎన్నోసార్లు ఈ లోకానికి సంబంధించిన విషయాలను గురించి, సమస్యలను గురించి, భయాల గురించి మేము ఎంతగానో భయపడుతూ అసలు నీవు ఉన్నావు అన్న విషయమే మేము మర్చిపోతూ ఉంటాం ప్రభా. తండ్రి, ఎంత తప్పు చేస్తున్నాము, ఎంత పాపం చేస్తున్నాము నాయన ప్రభా. మాలో విశ్వాసం లేకుండా ఉన్నాము తండ్రి. మాలో విశ్వాసమును పెంచండి దేవా, మాలో నమ్మకంను పెంచండి. మీరు నమ్మకమైన దేవుడు మాకున్నారని మేము ధైర్యంగా నీపైన ఆధారపడగలిగే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభానైనా, ఈ ఉదయకాలంన మీరు మాకిచ్చిన వాగ్దానమును బట్టి నీకు వందనములు. నీవు మాకిస్తున్న సంతోషాన్ని బట్టి, నీవు మాకిస్తున్న సమాధానమును బట్టి నీకు వందనాలు. అవును ప్రభా, మా ఎదుట పరిస్థితులన్నీ కూడా చప్పట్లు కొడతాయి, సంగీతం పాడతాయి ప్రభా. నీవు మాలో ఉన్నందుకు మాలో ఉన్న సంతోషము ఆ విధంగా పొరలి బయటికి వచ్చేస్తుంది, అందరి మీదకి వచ్చేస్తూ ఉంది నాయన. మాలో ఉన్నటువంటి సంతోషం అందరికీ పాకుతూ ఉన్నది. అందుని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, ఈ ఉదయకాలంలో మేము ప్రార్థిస్తుండగా మీరు మా ప్రార్థనలు అంగీకరిస్తున్నందుకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా ప్రభా. మా పనులన్నింటిలో మీరు తోడుగా ఉండండి. మా ప్రయాణాలలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి ప్రభా. మా ఉద్యోగ జీవితాల్లో తండ్రి మేము నీకు అనుకూలంగా, నీకు ఇష్టమైనటువంటి రీతిగా, నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాము. మాలో ఉన్న ప్రతి బలహీనతను తొలగించండి, లోపమును సవరించండి. అవును తండ్రి, ఎన్నోసార్లు కొన్ని కొన్ని స్కిల్స్ మేము చేయలేని స్థితిలో ఉంటాము. అయితే మీ యొక్క జ్ఞానం చేతనే మేము చేయగలము. మాకు మాట్లాడే శక్తి లేకపోవచ్చు, కానీ నువ్వు మాకు మాట్లాడే శక్తిని ఇస్తావు. మేము అందరినీ కన్విన్స్ చేయగలిగిన శక్తిని మీరే మాకు ఇస్తారు ప్రభా. మాకు నీవు తోడు, మనుషులు కాదు మా ప్రభా. ఈ లోకపు జ్ఞానం కాదు, కానీ నీ యొక్క జ్ఞానమే మాకున్నది కనుక నీకు వందనం చెల్లించుకుంటున్నాము. విద్యార్థులను దీవించండి. వారందరూ కూడా అదేవిధంగా ప్రభా నీ యొక్క జ్ఞానమును పొందుకొని చక్కగా ప్రిపేర్ అయ్యి మంచి మార్కులతో విజయం పొందుకొని చక్కటి ఉన్నత స్థాయికి రాగలుగుటకు సహాయం చేయండి. ఎంతమంది అయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ మీ యొక్క అద్భుతమైన జ్ఞానం నుంచి చక్కగా నడిపించమని ప్రార్థిస్తున్నాము. దేవా తండ్రి, ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పక విజయం అనుగ్రహించండి. ప్రభా, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి. నూతనంగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నటువంటి వారికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించి వారి బిజినెస్ చక్కగా అభివృద్ధిగా అవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, వివాహ సంబంధములు కుదర్చండి. ఎంతోమంది నాయన ఇంకా వివాహాలు కాలేదని నిరాశకు గురవుతున్నారు. అలాంటి వారిని మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, మరి కనిపెట్టి ఉండడానికి సహాయం చేయండి. తగిన కాలంలో మీరు ప్రతి ఒక్కరికి సాటి అయిన సహాయం అనుగ్రహిస్తారని నమ్మి నీ పైన ఆధారపడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, ఎంతోమందినైనా ఎంతగానో కృంగిపోతున్నటువంటి పరిస్థితి అయితే వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. సంతానం లేని వారి కొరకు కూడా ప్రార్థిస్తున్నాము నాయన. మా తండ్రి, ఇంతవరకు వాళ్ళను కాపాడినారు. మరి ప్రభా, వారికి సంతానము ఎంతగానో సంతానం కొరకు ఎదురు చూస్తూ మరి ఆశపడుతుంటుండగా ఆశపడే ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు మా తండ్రి దేవా, వారిలో ఉన్నటువంటి ప్రతి లోపమును సవరించండి. వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ప్రభానైనా నీ పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవ, కుటుంబాలలో ఐక్యత అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి. ఏ ఇంట్లో కూడా మరి మనస్పర్ధలు అనేటివి లేకుండా అందరూ కూడా సామరస్యంతో సంతోషంగా సమాధానంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, మీరే వారి ఇంటిలో కేంద్రమై ఉండమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, ఎంతమంది అయితే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారిని దయచేసి స్వస్థపరచండి. ప్రభానైనా మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ప్రతి ఒక్కరూ స్వస్థపడుదురుగాక. ఎదురు సర్జరీలు గుండా వెళ్తున్నటువంటి వారికి తప్పకుండానైనా కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి మరి వారు త్వరగా వాటిలోంచి బయటికి రావడానికి సహాయం చేయండి. ఆల్రెడీ సర్జరీ అయిపోయినటువంటి వారిని, కోలుకుంటున్నటువంటి వాళ్ళను మీరు దీవించండి. ప్రభానైనా వారు త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి. ఐసీయూలో మరి తండ్రి ఎంతో కష్టపడుతూ ఉంటారు. మా తండ్రి, వాళ్ళని త్వరగా బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది క్రిటికల్ కండిషన్స్లో ఉంటుండగా వారిని కూడా మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం నాయన. దయగలిగిన దేవా, కృపతో కనికరంతో ప్రతి ఒక్కరిని లేవనెత్తి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా తండ్రి, మరి ఎన్నో రకాల సమస్యలు, ఎన్నో రకాల అనారోగ్యాలు, ఆ అనారోగ్యాలు అన్నిటి నుంచి కూడా ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి. క్యాన్సర్ వ్యాధుల నుంచి స్వస్థత దయచేయండి. లివర్ వ్యాధుల నుంచి స్వస్థత దయచేయండి. లివర్ సిరోసిస్, మరి లివర్ ఫ్యాటీ లివర్, ఇంకా అనేకమైన సమస్యలు, కిడ్నీ సమస్యలు, మా ప్రభా తండ్రి ఇంటెస్టైన్స్లో ఉండే Problems అన్నింటినీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. సంపూర్ణమైన స్వస్థత ప్రతి ఒక్కరికి దయచేయండి. ప్రభా, పనిచేయని కిడ్నీలు ఏ శ్రమంలో పనిచేయను గాక. మా తండ్రి దేవ, మరి లంగ్స్లో ఉన్నటువంటి ప్రాబ్లం తొలగించండి. మరి హార్ట్లో ఉన్న Problems తొలగించండి నాయన. థైరాయిడ్ సమస్యలను తీసివేయండి. ఎంతమంది అయితే నైనా మైగ్రేన్ తలనొప్పులతో మరి స్పాండిలైటిస్ వల్ల తలనొప్పులతో, ఇంకా రకరకాల తలనొప్పులతో బాధపడుతున్నారు ప్రభా. చెవులలో సమస్యలతో బాధపడుతున్న వారు ఉన్నారు దేవా. ప్రతి ఒక్కరిని కూడా నాయన దీవించి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మానవ శరీరంలో ఎన్ని సమస్యలు మీరే ఎరుగుదురు మా తండ్రి. సృష్టించిన వాడు నీవే, సృష్టికర్తవు నీవే కదా మా ప్రభా. మాకున్న ప్రతి సమస్యను నీ చేతిలో పెడుతున్నాము. మాకున్న నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, నరాల వ్యాధులు సమస్తమును నీకే తెలుసు. సమస్తము నీ చేతిలో ఉన్నాయి దేవా. మీరు స్వస్థపరిచే దేవుడు, కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. తండ్రి ప్రభా, లేవనెత్తండి. ఎంతమంది అయితే నైనా ఈ హాస్పిటల్స్లో తిరుగుతూ ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నారో వాళ్ళని బట్టి కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. వారికి మీరే తగిన సహాయం చేయమని వేడుకుంటున్నాము. గర్భిణీ స్త్రీలను దీవించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి, ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వారు, అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు, ఇంకా ఆఫీసులలో ప్రభా ఎంతమంది అయితేనైనా అవమానాలకు గురవుతూ అణచివేతకు గురవుతున్నటువంటి వారు ఉన్నారు. అలాంటి వారందరినీ కూడా నేను వారి వారి సమస్యల నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, గొప్ప దేవుడు, ప్రతి సమస్యను కూడా తీర్చగలిగిన దేవుడు ప్రభా, నీ పైన ఆధారపడుతున్నాము. మనుషులను ఆశ్రయించడం ఏ మాత్రము మంచిది కాదు ప్రభా. యెహోవాను ఆశ్రయించడం మేలు అని మేము నిన్ను ఆశ్రయిస్తున్నాం నాయన. తండ్రి, మీరు తప్పకుండా చేస్తారు గనుక నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా. తండ్రి, మరి ఇబ్బందులలో ఉన్నటువంటి ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను, వృద్ధులను, చిన్నారులను ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారికి కావాల్సిన సహాయంను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరు ఎలాంటి సమస్యల్లో ఉన్నా ఆ సమస్యలన్నిటి నుంచి కూడా యేసునామములో విడుదల కలుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మా దేశమును దీవించండి, మా దేశం పైన పరిశుద్ధాత్మను కుమ్మరించండి. భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి దేవా ప్రభా నాయన, పరిస్థితులను బాగు చేయండి. మీరు బాగు చేసే దేవుడు తండ్రి, సమస్తమును నీ కంట్రోల్లోకి తీసుకోమని ప్రార్థిస్తున్నాము. అనేక మంది క్రైస్తవులు హింసలకు గురవుతున్నారు నాయన, కృప చూపించండి తండ్రి. మా దేశ సరిహద్దులలో ఉన్నటువంటి ఉద్రిక్త పరిస్థితి నీవెరుగుదు, దయచేసి సరిచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సామరస్యంగా, సంతోషంగా, శాంతితో ఉండినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము దేవా. అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను ప్రతి ఒక్కరిని దీవించి ప్రతి ఒక్కరు కూడా నాయన మరి సరిగ్గా పనిచేయనట్లు, నీతిగా నిజాయితీగా ఉండినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము దేవా తండ్రి. మా రాష్ట్రంలో పరిస్థితులు కూడా బాగలేవు నాయన, మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి నాయన. యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము దేవా ప్రభా. మరి ఎవరెవరికి మా ప్రార్థనలు అవసరమో వారందరికీ నైనా వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి కూడా యేసు నామములో విడుదల కలుగునుగాక. సంపూర్ణ ఆరోగ్యము ప్రతి ఒక్కరికి కలుగునుగాక. దేవా, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. మరి ఈ దినము బర్త్డేలు, వివాహ దినము జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు చెల్లించుకుంటున్నాము మా తండ్రి. ఎన్నో మేలులు వారికి అనుగ్రహించారు తండ్రి. మరి ఈ సంవత్సరం, ఈ నూతన సంవత్సరంలో ఇంకాను అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, ప్రతి ఒక్కరికి కూడా వారిపైన నీ ముఖకాంతిని ప్రకాశింపజేయము తండ్రి. నీ సమాధానం వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. అవును తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానమును మరొకసారి జ్ఞాపకం చేసుకుంటున్నాం. సమాధానంతో మేము సమాధానం పొందడానికి, సంతోషంగా బయలు వెళ్ళడానికి మీరు మా కృప చూపించమని వేడుకుంటున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.